మరో 2 రోజుల్లో ధనాధన్ league Indian Premier League IPL 2025 ఆరంభం కానుంది. ఆరంభ మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తలపడుతుంది. అయితే గత సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్ వరకు చేరినా చివరి మెట్టుపై బోల్తా పడి రన్నరప్గా నిలిచింది. అనంతరం మెగా వేలంలో కారణంగా గత సీజన్లో ఆడిన ప్లేయర్లలో కేవలం ఐదుగురిని మాత్రమే రిటైన్ చేసుకుంది. SRH జట్టు బలం మొత్తం Abhishek Sharma, Travis Head, Klaasen, Nitish Kumar Reddy బ్యాటింగ్పైనే ఆధారపడి ఉంది. అయితే ఓనర్ కావ్య మారన్ ఒక విషయం టెన్షన్ పడుతుంది. ముగ్గురు కీలక ప్లేయర్లు ఫామ్లో లేకపోవడమే అందుకు కారణం. ముగ్గురు ప్లేయర్లలో ఒకటో ప్లేయర్ శ్రీలంకకు చెందిన కామిండు మెండిస్ని సన్ రైజర్స్ హైదరాబాద్ 75 లక్షలు పెట్టి సొంతం చేసుకుంది. అయితే ప్రస్తుతం ఇతడు ఫామ్లో లేడు. చివరి మూడు మ్యాచ్ల్లో ఒక్క వికెట్ అంటే ఒక్క వికెట్ కూడా తీసుకోలేదు. అయితే మెండిస్ బ్యాకప్ ప్లేయర్గా ఈ సీజన్లో ఉండే అవకాశం ఉంది. రెండో నెంబర్ ప్లేయర్ జయదేవ్ ఉనద్కట్ కూడా ఫామ్లో లేడు. ఇతను 34 సంవత్సరాల ఈ పేసర్ బౌలింగ్లో గతంలో లాగా పదును చూపడం లేదు. 105 మ్యాచ్ల్లో 99 వికెట్లు తీశాడు. షమి, హర్షల్ పటేల్ రూపంలో ఇద్దరు పేసర్లు ఉండటం, అలానే ప్యాట్ కమిన్స్ కూడా ఉంటాడు. దాంతో జయదేవ్ ఉనద్కట్ను ప్రధాన బౌలర్ అనుకోవడానికి లేదు. షమి, హర్షల్ పటేల్లో ఒకరు విఫలమైతే అప్పుడు ఉనద్కట్ కీలకం అవుతాడు. అయితే ప్రస్తుతం ఉనద్కట్ చెప్పుకోదగ్గ ఫామ్లో కూడా లేడు. మూడో నెంబర్గా ఇషాన్ కిషన్. ఇతన్ని మెగా వేలంలో ఏకంగా 11 కోట్ల 75 లక్షలు పెట్టి ఇషాన్ కిషన్ను సన్ రైజర్స్ హైదరాబాద్ సొంతం చేసుకుంది. అలానే 2023 వన్డే ప్రపంచ కప్ అనంతరం అతను టీమిండియాకు దూరమయ్యాడు. మెంటల్ హెల్త్ ఇష్యూస్తో కొన్ని రోజుల పాటు క్రికెట్ దూరమయ్యాడు. ఇక 2024 ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ తరపున బరిలోకి దిగాడు. దేశవాళీ క్రికెట్లో చివరి 10 మ్యాచ్ల్లో 134 పరుగులు మాత్రమే చేశాడు. అయితే ఇషాన్ కిషన్ ఐపీఎల్కు ముందే సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ప్రాక్టీస్ మ్యాచ్ల్లో మాత్రం అదరగొడుతున్నాడు. తొలి మూడు ప్రాక్టీస్ మ్యాచ్ల్లో 200కు పైగా స్ట్రైక్ రేటుతో పరుగులు సాధించాడు. తొలి మ్యాచ్లో 19 బంతుల్లో 49 పరుగులు, రెండో మ్యాచ్లో 30 బంతుల్లో 70 పరుగులు, మూడో మ్యాచ్లో 23 బంతుల్లో 64 పరుగులు చేశాడు. అలానే ఇషాన్ కిషన్ ఇదే ఫామ్ను ప్రధాన మ్యాచ్ల్లోనూ చూపిస్తే సన్ రైజర్స్ హైదరాబాద్కు తిరుగుండదు. ఈ విషయం మీకు కూడా తెలిసిందే. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్యాన్స్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.